హ్యాపీ ఆంజనేయ, నీ పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday.
Happy birthday Anjaneya. నీ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉండాలని. అక్కడ చూడు. హ్యాపీ బర్త్డే చెప్పమా? గట్టిగా చెప్పాలా? అట్ట చెప్తే అట్ట.
ఈరోజు మన నిస్వార్థ జన సైనికుడు, మన గల్ఫ్ జనసేన కమిటీలో కీలక పాత్ర వహిస్తూ ఎప్పుడూ కూడా జనసేన ఎన్ఆర్ఐ సేవా సమితి నుంచి ఇప్పటి వరకు కూడా కానీ ఏ కార్యక్రమం మనం తలపెట్టినా కానీ ముందుండి నడిపించేటటువంటి నాయకులు మన రెడ్డి చెర్ల ఆంజనేయులు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు చిన్న కేక్ కట్ చేసుకొని సంబరం చేసుకోవడం జరిగింది. మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఎలాగైతే ఒక ఇంట్లో వాళ్ళు ఒక అన్నదమ్ములకి ఎలాగైతే మనం జరుపుకుంటామో ఒక పండుగ వాతావరణంలో, అలాగే మనందరం కూడా ఒక అన్నదమ్ముల వల్ల ఈరోజు కువైట్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇదే విధంగా ఉండాలి. అలాగే మీరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో చల్లగా ఉండాలని, మన స్నేహం అనేది చిరకాలం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి many more happy returns of the day.
ఒక స్పూన్ తినిపించండి అతనికి.
ఇదిగో ఈ స్పూన్, ఈ స్పూను ఆంజనేయ.
అయిపోయి జీబీ కింది సప్ప ఉంది. నా స్వామి, నా
ఇది అట్లా కాదు, బ్రెడ్ తింటే సరిపోతుంది. అది ఎక్కువ స్వీట్ ఉంటుంది.
స్వీట్ అదే.
ఆ, పైన అంతా స్వీటే కదా.
ఇదే.
తినాలి.
ఒకటి ఎత్తున.
నువ్వు.
ఇది తీసుకో.
తినిపించు, తినిపించలే.
ఫాస్ట్గా మంచిగా మళ్ళీ మళ్ళీ అన్నం తినలేడు.
నువ్వేం తినిపించలే.
ఇంతెంత పెడితే కేకే. నో.
నువ్వేం తినిపించద్దులే, వాళ్ళు తినిపించండి. మళ్ళీ ఏంది? వాళ్ళు పెట్టించేస్తాం లెక్క దాంట్లో. నువ్వు తినిపించద్దులే. నీకు నువ్వు
ఇది ఇది ఇది.
ఒక స్పూన్ తినిపించండి. మీరు వెళ్ళండి బాబు, స్పూన్తో తినిపించండి. నేను మళ్ళీ పెట్టించేస్తాను దాంట్లో.
నో.
తినండి తినండి.
చేసి.
ముద్దు తుడుచుకో చేత.
అన్న వచ్చారు.
ఓకే, చూడు.
వచ్చారు అన్న వచ్చారు.
అంటే పాస్ నొక్కు వాళ్ళు. కేక్ బాగుంది, ఫ్రెష్. వెళ్ళండి. ఇంకెవరు ఉన్నారు? ఆ పిల్లడు ఉన్నాడు. నువ్వు తినిపించిన సుబ్బు? ఐదు నిమిషాలు వీడియో. ఓకే.
కూర్చొని తిన్నారు కూర్చొని.
కోయిటోళ్ళు పోతారు.
అయిపోతారు.
కోయటోళ్ళే తినేదే, మనగా తింటాం.
పచ్చిమిరపకాయలు
కాదులే, పచ్చిమిరపకాయలు వాడు అమ్మ కాల్ చేయకుండా వాడు.
ఏం చేద్దాం, మనం ఏడ తింటామంటాం.
అటు ఇయ్యలేదు.
కాదు, అయ్యి అట్టే తినేది పచ్చి.
అయ్యా, పచ్చి ఆడుతుంటారే స్వామి, నేను తినలేగినా.
ఇలా పచ్చి తింటారట్టే. వేస్తారు పచ్చిమిరపకాయలు.
ఇది ఆడ పెట్టు, మళ్ళీ మధు వచ్చి తింటాడు.